Stjnews కి స్వాగతం. బర్ల షెడ్డు కూలగొట్టించిండని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో బర్లను తోలిన మహిళా రైతు. మా బర్ల షెడ్డు కూలగొట్టిండ్రు. షెడ్ అయ్యేదాకా నేను ఎమ్మెల్యే ఇంట్లోనే కూర్చుంటా, అప్పటిదాకా ఈ ఇంట్లోనే ఉంటా. ఎవరిని అడిగినా ఎమ్మెల్యే సారే చేసిండు అని చెప్తున్నారు. ఎమ్మెల్యే సార్ నాకు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసు, భూపాలపల్లి నియోజకవర్గం, జిల్లా భూపాలపల్లి.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు షెడ్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండు అంటారు.
జర.
కొట్టుడు ఉన్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసిన చెప్తే.
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేసుకోవాలి?
ఒక్కసారి వచ్చి చూడు, ఏడ కట్టేయాలి?
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగా లేదు.
రేపు ఎట్లా కొడతారు? రేపు ఏడ కట్టేయాలి? ఏడ కట్టేయాలి? పట్టుకుపోయి.
ఇళ్ళనే ఉంటాయి.
పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర కూడా వచ్చి కలిసిన.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
అట్లా చెప్తుంది.
ఇప్పుడు అక్కడ షెడ్ కూలగొట్టించిన షెడ్ కట్టిస్తాడా? షెడ్ కూలగొట్టించిన షెడ్ కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు మా ఇంటి దాకా వేసి మా బర్ల ఫామ్ మొత్తం కూలగొట్టి పోలీసు పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు.
వేసుకోవాలి, ఇంటి దాకా కూలగొట్టి ఇది రెండోసారి. బతికే వర్షాకాలం.
కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన టీపీఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి.
తొందరరా.
మరి ఇలా వాళ్ళు ఎట్లా కూలగొడతారు? ఆగాలి కదా. ఇప్పుడు బండ్లు కట్టే జాగా లేదా నాకు?
అవి కూలగొట్టి 20 గుంటలు ఆక్రమించి కాంపౌండ్.